గుర్తు తెలియని వ్యక్తి కాలువలో పడి మృతి చెందిన సంఘటన నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడులో చోటు చేసుకుంది. పంచాయతీలోని చంద్రమౌళి నగర్ పంట కాలువలో ఆ వ్యక్తి మద్యం మత్తులో వంతెనపై నుంచి జారి కాలువలో పడ్డాడా లేదా ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అనే వివరాలు తెలియాల్సి ఉంది. స్థానికుల సమాచారం మేరకు కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించారు. మృతుడు చుట్టుపక్కల చెత్త ఏరుకునేవాడని సమాచారం. ఆ వ్యక్తి చేతిపై జగన్మోహన్ అని ఉందని, సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటాయని చెప్పారు. ఘటనపై కోవూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా విఎక్స్ టూ గో మరియు విడా విఎక్స్ టూ ప్లస్ జూలై పద్నాలుగవ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై పద్నాలుగవ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ పదివేల రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.